Tirumala laddu వివాదంతో ఇప్పుడు అన్ని దేవాలయాలకు వెళ్లే భక్తులకు ఇవే సందేహాలు మెదడులో వచ్చేస్తున్నాయి. విజయవాడ కనకదుర్గ, శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి, అన్నవరం సత్యనారాయణ స్వామి, సింహాచలం అప్పన్న, ఇలా రాష్ట్రంలోని ఇతర ప్రముఖ దేవాలయాల్లో సిచ్యువేషన్ ఏంటి? ప్రసాదాలు అక్కడ కూడా స్వచ్ఛమైన ఆవు నెయ్యితో చేస్తున్నారా? నాణ్యతా ప్రమాణాలు అక్కడ ఎంతవరకు పాటిస్తున్నారు? లేకపోతే అక్కడ కూడా ఇలాంటి అడల్ట్రేషన్ ఏమైనా జరిగిందా అన్న అనుమానాలు చాలామందికి వస్తూ ఉన్నాయి. ఇక తిరుమల లడ్డూ వివాదంతో సింహాచలంలో తనిఖీలు నిర్వహించారు ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. ప్రసాదం నాణ్యతను పరిశీలించి రికార్డులను చెక్ చేశారు గంటా. లడ్డూ బరువును తూకం వేసి పరిశీలించారు. తక్కువ ధరకు నెయ్యిని ఎలా కొనుగోలు చేశారని అధికారులపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతకంటే తక్కువ రేటుకు నెయ్యి కొంటే దానిలో క్వాలిటీ ఎలా ఉంటుందని క్వశ్చన్ చేశారు. గత ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ పేరుతోటి ఈ ప్రసాదాల నాణ్యత తగ్గించింది అన్నారు గంటా.
డబ్బుల్లో లేకపోతే విశాఖ
పవన్ కుమార్ ఈయన ముర్రా గేదెల పెంపకం చేస్తూ నెలకి 1,00,000 సంపాదిస్తున్నారు. వీరి నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నెయ్యి 300 ఇస్తాను మీకు
450 రూపాయలు అమ్ముతున్నాం సార్. క్వాలిటీ లేనప్పుడు ఆటోమేటిక్గా ఇదే జరుగుతుంది.
కాదంటే ఇప్పుడు మనం చివరికి ఎటు తీసుకెళ్తున్నాం, మనం ఏం చేయాలి చెప్పండి దీన్ని? అంటే రివర్స్ టెండర్లో రేపు ఇంకొకటి వచ్చి 100 రూపాయలకి ఇస్తానంటాడు. ఇప్పుడు మీరేం చేస్తున్నారా దీంట్లో? ఇది ఎవరు మీ డిపార్ట్మెంట్ రోల్ ఏంటి?
సార్, దీంట్లో అయితే టెండర్స్లో గట్రా మాకేమీ ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు సార్.
కాదు, శాంపిల్స్ తీరాయి, శాంపిల్స్ తీస్తే దాంట్లో రాదా మీకు?
శాంపుల్స్ తీస్తాం సార్.
ఎట్లా 300 రూపాయలు సప్లై చేసిన నెయ్యిలో ఎలా ఉంటుంది క్వాలిటీ?
శాంపుల్స్
చెక్ చేశారా వచ్చింది ఒకసారన్నా?
తీస్తాం లాస్ట్ టైం ఆనంద్
ఎందుకు రిపోర్ట్లో ఉపయోగం ఏంటి? దాంట్లో ఏముంటుంది? మనకు తెలియదు, కామన్ సెన్స్ లేదు.
ఇంతకుముందు ఎప్పుడు తీస్తాను
ఏముంటుంది రిపోర్ట్లో? ఎవడు ఇప్పుడు వాడేమన్నా ఇస్కాను లేకపోతే అక్షయపత్ర కాదు సప్లై చేస్తుంది?
ఇంతకుముందు ఎప్పుడు తీస్తాం గీయదని
వాడు కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంటే కదా వాడు.
లేదా
మరి వాడు ఏమన్నా చారిటీ ఇచ్చేవాడా? కాదు కదా. చారిటీ వాడు కాబట్టి వాడు డబ్బులు సొంత డబ్బులు పెట్టుకొని చేస్తాడు అనుకోవడానికి. ఎవడో ఉత్తరప్రదేశ్ వాడు లేకపోతే వాడు చెట్లు ఇస్తున్నాడు నీకు 300 రూపాయల రేటు వాడు ఇస్తున్నాడు. మీరైనా శాంపిల్స్ తీసుకొని దాంట్లో చెక్ చేసుకోవాలి కదా. ఒక సర్టిఫికేట్ పెడితే సరిపోద్దా?
సార్. జనరల్గా మేమైతే సర్వే శాంపుల్స్ తీస్తాం సార్.
కాదు, సర్వే శాంపిల్స్ కాదు. ఇప్పుడు మీకు ఇప్పుడు ఎప్పుడన్నా ఇటువంటి స్టోర్కి వచ్చి ఒకసారి శాంపిల్ సప్లై తీసుకొని మీరు ల్యాబ్లో చేసి తప్పు ఉందని ఇప్పుడు చెప్పారు మీ డిపార్ట్మెంట్ కూడా.
చూశారుగా, భక్తిభావంతో ఇచ్చే ఇస్కాన్ అక్షయ పాత్ర కాదు కదా. సో బిజినెస్ చేసేవాడు ఇస్తున్నప్పుడు, అందులోనూ 350 రూపాయలకే ఇస్తున్నప్పుడు శాంపిల్స్ని రెగ్యులర్గా చెక్ చేయాలి కదా అని చెప్పి గంటా శ్రీనివాసరావు అధికారుల మీద కారాలు మిరియాలు నూరుతున్న దృశ్యాలను చూసాం. ఇక తిరుమల లడ్డూ వివాదంపై ఏపీ సీఎం చంద్రబాబు పలు అనుమానాలు వ్యక్తం చేశారు. మీడియాతోటి చిట్చాట్లో ఆయన ఏమన్నారో ఒక్కసారి చూద్దాం. ఆయన కిలో ఆవు నెయ్యి 320 రూపాయలకే ఎలా వస్తుంది అని క్వశ్చన్ చేశారు. మీడియా చిట్చాట్లో అన్న మాటలు ఇవన్నీ కూడా. మార్కెట్లో కిలో హీనపక్షం అంటే వరస్ట్ కేసు 600 రూపాయలు ఉంటుంది. ఇక అక్కడి నుంచి ఎంతైనా పైకి వెళ్తుంది అక్కడి నుంచి. ఎందుకంటే నిన్నే మనం మాట్లాడుకున్నాం, 1600 దేశీ స్వచ్ఛమైన దేశీ ఆవు నెయ్యి కావాలంటే 1600 నుంచి 2000 వరకు ఉంటుంది. గిర్ర ఆవు నెయ్యి అయితే 4000 ఉంటుంది. సో మామూలు ఆవు నెయ్యి పోనీ 4-5 ఆవులది కలిపి తీసుకొచ్చారు, దాన్ని మనం ఏం శాంటిటీ పెద్ద క్వశ్చన్ చేయము, క్వాలిటీ చెక్ చేయము, ఏం చేయకపోయినా 600-700 ఉంటుంది. అలాంటిది 350 రూపాయలకి ఎలా ఇచ్చారు అని చెప్పి ఆయన క్వశ్చన్ చేశారు. ఆవు నెయ్యి కొనుగోలులో అసలు ఈ రివర్స్ టెండర్ల ప్రక్రియ ఏంటి అని చెప్పి క్వశ్చన్ చేశారు. జీయర్లు, పీఠాధిపతులు, పండితులతోటి చర్చించి సంప్రోక్షణపై నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. రాష్ట్రంలో అన్ని దేవాలయాల్లో ఈ ప్రసాదాల పరీక్ష, సంప్రోక్షణ కార్యక్రమాలు ఉండబోతున్నట్టుగా ఆయన చిట్చాట్లో మాట్లాడారు. తిరుపతి లడ్డు అపవిత్రం అవడంపై లోతైన విచారణ మేము చేస్తున్నామని చెప్పేసి చెప్పారు. సో చిట్చాట్లో ఇంకా ఏం మాట్లాడారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ అందించేందుకు విజయవాడ నుంచి మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్లో డీటెయిల్స్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. ఎస్ ఈశ్వర్, మిగిలిన అన్ని టెంపుల్స్లో కూడా ఉండబోతుంది అని చెప్పి చిట్చాట్లో క్లూ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. సీరియస్గానే అన్నారా? అన్ని టెంపుల్లో కూడా ఈ రకమైన టెస్టింగ్ ప్రక్రియ జరగబోతోందా? ప్రతి చోట కూడా ఈ ఆవు నెయ్యి లేకపోతే ఇతరత్ర నైవేద్యాలు, అన్నప్రసాదాలు వీటన్నిటికీ సంబంధించి రివ్యూ చేయబోతున్నారా? ప్రతి చోట కూడా ఈ ప్రక్షాళన జరగబోతోందా?
ఖచ్చితంగా రివ్యూ చేయబోతున్నారు. ఎందుకంటే ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రంగా వెళ్తున్న తిరుమలలోనే ఇట్లాంటి తప్పిదం జరిగిందంటే ఇక చిన్న చిన్న దేవాలయాల్లో పర్యవేక్షణ ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. టీటీడీలో అంటే ఒక సిస్టమ్ ఇప్పటికే ఉండి చెకింగ్కి నిన్న చెప్పినట్టుగా చెక్ చేయడానికి, ఒకవేళ ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన ఆ నెయ్యిని చెక్ చేయడానికి వాళ్ళు ఒక క్వాలిటీ సర్టిఫికేట్ తీసుకొస్తారు. అదే సమయంలో టీటీడీ కూడా ఒక 3 టెస్టులు చేసిన తర్వాతే దాన్ని పోర్టుకి తీసుకెళ్లే పరిస్థితి ఉంటుంది. సో అట్లాంటి నేపథ్యంలో ఇతర అక్కడే అట్లాంటి పరిస్థితి జరిగితే ఇతర ఆలయాల్లో ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయన్న ఆందోళన భక్తుల్లో వ్యక్తమవుతుంటుంది సాధారణంగానే. సో ఖచ్చితంగా ప్రజల మనోభావాలకి, భక్తుల మనోభావాలకి సంబంధించిన అంశం కాబట్టి ఇతర ప్రాంతాల్లోని ప్రముఖ ఆలయాలు, ఎందుకంటే మన రాష్ట్రంలో చాలా ప్రముఖ ఆలయాలు ఉన్నాయి. బెజవాడ కనకదుర్గమ్మ ఉంది, అదే సమయంలో అన్నవరం సత్యనారాయణ స్వామి ఉన్నారు, సింహాచలం అప్పన్న స్వామి ఉన్నారు. ఇప్పటికే అప్పన్న స్వామికి సంబంధించి స్థానిక ఎమ్మెల్యే అక్కడ చెక్ చేసిన సమయంలో అనేక వాస్తవాలు వెలుగు చూసాయి. అక్కడ కూడా క్వాలిటీ తక్కువ ఉన్నట్టుగా ఎమ్మెల్యే మాటల్లో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలో మిగతా ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా అట్లాంటి పరిస్థితి ఉండే అవకాశం ఉంటుందని ప్రభుత్వం భావిస్తుంది. ఈ మేరకి టెస్టులు చేయాలని ఇప్పటికే ఆదేశించింది. రేపటి నుంచి అన్ని ఇతర ఎక్కడి నుంచి నెయ్యి కొనుగోలు చేస్తున్నారు, వాటికి సంబంధించిన టెండర్లు ఎట్లా ఉన్నాయి, అక్కడ ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన నెయ్యిని టెస్ట్ చేసే మెకానిజం ఏమైనా ఉందా, లేదంటే నేరుగా వాటిని వినియోగిస్తున్నారు అన్న దాన్ని కూడా ఖచ్చితంగా రేపటి నుంచి ప్రభుత్వ అధికారులు చేయబోతున్నారు. సో మరొక వైపు ఈ ప్రక్షాళనకు సంబంధించి ఒకవైపు చేస్తూనే మరొకవైపు దీనికి సంబంధించి ఈ పాప పరిహారానికి సంబంధించి ఏ స్థాయిలో ముందుకు వెళ్ళాలి అన్న విషయాన్ని కూడా ఆయన చిట్చాట్లో ఆయన అభిప్రాయాలతో పాటు ముందుకు వెళ్లాల్సిన కార్యాచరణ కూడా ఆయన చెప్పడం జరిగింది. ప్రధానంగా జియర్లు అలాగే మిగతా ఎవరైతే హిందూ ధార్మిక పరిషత్ సంఘాలతో ఖచ్చితంగా సమావేశం అవ్వాల్సిన నేపథ్యం, కంచి పీఠాధిపతులను కూడా కలుస్తాం, వాళ్ళ సూచనలు కూడా తీసుకుంటాం. ఇది కేవలం ప్రభుత్వం మాత్రమే చేసే పని కాదు, ఇది ఎన్ని చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఇది మత విశ్వాసాలకు సంబంధించింది కాబట్టి మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి వాళ్ళ పెద్దల ఏవైతే ఈ ఆగమ శాస్త్రాలకు సంబంధించి కావచ్చు, ధార్మిక పరిస్థితికి సంబంధించి కావచ్చు, వీళ్ళ పెద్దల సూచనలన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలి. టీటీడీ ఈవో ఆయన స్థాయిలో కొంతమందిని అక్కడ తిరుపతిలో తీసుకొస్తుంటే ఇక్కడ ఖచ్చితంగా ముఖ్యమంత్రి రేపో ఎల్లుండో పెద్ద స్థాయిలో ఇక్కడ కూడా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నారు. వీనికి జియర్లని ఆహ్వానించబోతున్నారు. అదే సమయంలో కంచి పీఠాధిపతులని ఒకవేళ వాళ్ళు ఇక్కడికి రాలేని పక్షంలో ఇక్కడి నుంచి కొంతమంది ప్రతినిధుల్ని దేవాదాయ శాఖ అధికారులకు సంబంధించి కావచ్చు, లేకపోతే స్థానిక దేవాదాయ మంత్రినైనా అక్కడికి పంపించి అందరు ఒపీనియన్స్ తీసుకుని ముందుకు వెళ్ళాలన్నది ప్రధానంగా ముఖ్యమంత్రి ఆలోచనగా, ప్రభుత్వం ఆలోచనగా తెలుస్తుంది. ఈ రోజు కూడా కొంతమంది పీఠాధిపతులు ఇక్కడ కూడా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి సో ఇట్లాంటి జరిగిందని తెలిసిన తర్వాత భక్తులందరూ తల్లడిల్లిపోతున్నారు. ఈ పాప పరిహారం చాలా తీవ్రంగా పెద్ద ఎత్తున జరగాలి, అందరు భక్తులందరిలో మళ్ళీ ఇబ్బంది లేదు, ఇట్లాంటి పరిస్థితులు పునరావృతం కావు అన్న ఒక మెసేజ్ వెళ్ళాల్సిన విధంగా ఈ పాప పరిహార చర్యలు ఉండాలి కాబట్టి ఆ దిశగా ప్రభుత్వం ముందుకెళ్లాలని కొన్ని సూచనలు చేశారు. సో ఈ నేపథ్యంలో 1-2 రోజులు, ఎందుకంటే టీటీడీ ఈవో రిపోర్ట్ చాలా కీలకంగా భావిస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే అక్కడ ఎప్పటి నుంచి ఈ ప్రక్రియ జరుగుతుంది, ఎప్పటి నుంచి ఈ ఇంత తక్కువ ధరకి నెయ్యి కోట్ చేస్తున్నారు, మిగతా ఇప్పుడు స్థానికంగా ఒక రకంగా మనకు వినిపిస్తోంది కేవలం ఇటీవల వచ్చిన 4 ట్యాంకర్లోనే ఇది జరిగింది కాబట్టి ఇట్లాంటి ల్యాప్సెస్ బయటకు వచ్చాయి కాబట్టి ఆ క్వాలిటీ లేదని తెలిసింది కాబట్టి దాన్ని తిప్పి పంపించేసాము అని చెప్పి అధికారులు చెప్తున్నారు. అదే సమయంలో గతంలో వచ్చినవన్నీ ఇక్కడ టీటీడీ చేసిన టెస్టులో కూడా పాస్ అయిన తర్వాతే పోర్టుకు వెళ్ళింది. సో ఇందాక మన సీనియర్ కొలీగ్ రాజు చెప్పినట్టు ఆగస్టులోనే ఆల్రెడీ పవిత్రోత్సవాలు నిర్వహించారు కాబట్టి దాన్ని కూడా పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంటుంది. అదే సమయంలో శాంతి యోగంతో పాటు సంప్రోక్షణ రెండూ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ప్రపంచ ఆధ్యాత్మిక కేంద్రం కాబట్టి ఇక్కడ భారీ ఎత్తున చాలా పెద్ద ఎత్తున పరిహారం జరిగింది అన్న మెసేజ్ని ఇవ్వాలన్న ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉంది కాబట్టి అందరి ఆలోచనల్ని తీసుకుని ముందుకెళ్లే అవకాశం మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
All right, so అది పరిస్థితి. అన్ని టెంపుల్స్లో కూడా ఈ రకమైన పరిశీలన, ప్రక్షాళన, సంప్రోక్షణ ఇత్యాది కార్యక్రమాలు ఉండబోతున్నట్టుగా దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది. ఇది ఎలా ఉంటే ఆయా దేవాలయాల్లో ఏం జరుగుతోందో స్థానిక ఎమ్మెల్యేలు వెళ్ళి అటు సింహాచలం ఇటు అన్నవరంలో కూడా ఎమ్మెల్యేలు గంటా శ్రీనివాసరావు అలానే సత్యప్రభ ఇద్దరు కూడా వెళ్ళి ప్రసాదాల నాణ్యత, నెయ్యి నాణ్యత, అలాగే ఆ బిల్సు, ఈ టెండర్లకు సంబంధించిన డేటా ఇదంతా కూడా పరిశీలిస్తున్న దృశ్యాలను చూస్తున్నాము. ఒక్కసారిగా తిరుమల వివాదం రేగడంతో మిగిలిన అన్ని ప్రముఖ దేవాలయాల్లో కూడా ఈ ప్రసాదాలు, నైవేద్యాలు, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి, వాటి నాణ్యత ఏమిటి అన్నది పరిశీలిస్తున్నారు. వాటికి సంబంధించిన వివరాలను రాబడుతున్నారు. ఆ డీటెయిల్స్ని స్క్రీన్పై చూస్తున్నాము.